నాలుగున్నర సంవత్సరాలు సంక్షేమం అందిస్తున్న గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పొగుడుతున్న వీడియోలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వం చేపట్టిన ప్రతి పనిలో కోర్టులో కేసులు వేసిన చరిత్ర చంద్రబాబుది. మన వాలంటరీ వ్యవస్థని తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టబోతుంది. ఆంధ్రలో అడుగుపెట్టిన తొలి రోజే షర్మిల అభివృద్ధి రోడ్ల కోసం మాట్లాడుతుంది. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఛార్జ్షీట్లో పేరు పెట్టిన నీచ చరిత్ర కాంగ్రెస్ పార్టీది. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిన మాట నిజం కాదా? రాజశేఖర్ రెడ్డి కన్నా పదింతలు సంక్షేమం చేస్తున్న గొప్ప నాయకుడు జగన్. ప్రత్యేక హోదా కోసం మోడీని నిలదీసిన నాయకుడు జగన్. చంద్రబాబు, కాంగ్రెస్, అశోక్ అధిపతిరాజు జగన్ గారి మీద అక్రమ కేసులు బనాయించలేదా?
ఈ ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తన సుపరిపాలన అందిస్తున్నారో, పేద బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా ఒక అన్నగా, ఒక కొడుకుగా, అంటే ఎంతోమంది ముదుసలి వయసులో ఉన్నవాళ్ళు నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈరోజు బతుకుతున్నాను అని చెప్పిన సందర్భాలు చూసాం. మొన్న యూట్యూబ్లో చూశాను నేను, ఒక లేడీ ఆమెకు ఎంతమంది పిల్లలమ్మా నీకు అని చెప్పి ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంటే నాకు తొమ్మిది మంది కొడుకులు అని చెప్పారు, తొమ్మిది మంది పిల్లలు అని చెప్పారు ఆవిడ. మీరు ఏం చేస్తున్నారు, ఏం వ్యాపారం చేస్తున్నారంటే నేను మొక్కజొన్న పొత్తులు అమ్ముకుంటున్నాను. మరి ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, మీరు మొక్కజొన్న పొత్తులు ఎందుకు అమ్ముకుంటున్నారంటే నేను వాళ్ళు ఎవరి మీద ఆధారపడను. మరి మీకు వృద్ధాప్య పెన్షన్ వస్తుందా అంటే వస్తుంది, ప్రతి నెల ఒకటో తారీఖు తెలవ అంటే తన బిడ్డల దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఇష్టపడట్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఎవరు కూడా అభిమానం పడట్లేదు. అంటే అది ఉచితంగా వస్తుంది నేను తీసుకుంటున్నాననే అభిమానం పడట్లేదు, ఒక కొడుకు బిడ్డకి ఇస్తున్నట్టుగా తల్లికి ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో ఈ పరిణామాలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా గమనిస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండు పదాలుగా అడుగులేసుకుంటూ వెళ్ళినప్పుడు మన స్టేట్ విభజించినప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసరికి వంద కోట్లతోటైనా అధికారాన్ని చేపట్టిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అనుభవం అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు అని చెప్పిన చంద్రబాబు నాయుడు కూడా మరి పద్నాలుగు సంవత్సరాల పరిపాలన అందించిన చంద్రబాబు నాయుడు కూడా ఖజానాకి వంద కోట్లతోటే ఇచ్చి మరి తను అధికారంలోకి రానని అప్పుడే ఫిక్స్ అయ్యారో తెలియదు, ఖజానాని వంద కోట్ల వరకు ఖాళీ చేసి వెళ్ళిన పరిస్థితి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా చూశారు. ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో కరోనా విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటూ ఒక పక్కన అతను చేసే, జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక్క సంక్షేమంలోని కూడా ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు కోర్టులకు వెళ్ళి ప్రతి ఒక్క పథకాన్ని తూట్లు పొడవాలనే ఆలోచనలో ఉన్న ఉండి ఎన్ని కోర్టుల కేసులు వేసినా కూడా ప్రతి ఒక్క దాంట్లోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢీకొని ఈ రోజున ముప్పై రెండు లక్షల ఇళ్ల పట్టాలు అయితే కానివ్వండి, సంక్షేమం అయితే కానివ్వండి, ప్రతి ఒక్కరికి అందించిన వైనం చూస్తే ఇతర రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించే తీరులో అది వాలంటీర్ వ్యవస్థ వ్యవస్థ అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. అలాంటి వాలంటీర్ వ్యవస్థను కూడా ఈ రోజున పక్క రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రమైన రేవంత్ రెడ్డి కూడా ఒక ఎనభై వేల మందితోటి వాలంటీర్ వ్యవస్థను స్టార్ట్ చేస్తానంటే దేశానికే ఆదర్శంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తుంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి మాట్లాడటానికి ఏ ఒక్కరూ కూడా సరిపోరు, సరిరారు, సరితూగరని మేము ఈ విధంగా చెప్పాలని అనుకుంటున్నాము. ఏదైతే నిన్న పార్టీ పగ్గాలు అందుకున్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మాట్లాడుతుంటే, రోడ్ల గురించి మాట్లాడుతుంటే, ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంటే, పోలవరం గురించి మాట్లాడుతుంటే, అసలు అడుగు పెట్టిన రోజునే ఇన్ని అంశాల గురించి మాట్లాడినప్పుడు ఆ అంశాలలో గడిచిన రెండున్నర నాలుగున్నర సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనాతోటే పోయింది, రెండున్నర సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎంత అభివృద్ధి జరిగింది, అంతకు ముందర ప్రభుత్వంలో ఎన్ని రోడ్లు వేశారు, ఇప్పుడున్న రోడ్లు ఏంటి, ఇంత జరిగిన తర్వాత కూడా ఏమీ చేయలేదని చెప్పడం అనేది నిజంగా కూడా హర్షణీయం కాదు. అండ్ మోరోవర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఒక ఛార్జ్ షీట్ వేసి ఆయన్ని ఒక భూతద్దంలో చూపెట్టాలని చూపెట్టే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ గురించి ఈరోజు షర్మిలమ్మ గారు వత్తాసు పలకటం అనేది మేమెవ్వరం కూడా ఆమెకి మేము మా మా ఇది మేము తెలియ తెలియజేయాలని చెప్పి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. అది హర్షణీయం కాదు. ఎందుకంటే మీ కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మీ ఇంట్లో ఉన్నవారు బయటకు వచ్చి ఏ రకంగా ఇబ్బందులు పడ్డారో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మా కుటుంబానికి జరిగిన అన్యాయంలాగా మేము ఇది చేసి ఈ రోజున మేము జగనన్న వెంట ఉన్నాం. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే విద్య, వైద్య, బడుగు బలహీన వర్గాలకి తను సంక్షేమం చేయాలనుకున్నారో అదే సంక్షేమ పాలన ఆయన కన్నా పదింతలు ఏదైతే ఆ రోజు ఆరోగ్యశ్రీలో ఉన్న ప్రామాణికాలని ఇవాళ క్యాన్సర్ లాంటి రోగం వరకు కూడా తీసుకెళ్ళి అది ఎలాంటి వైద్యమైనా సరే పాతిక లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే ఖర్చు పెట్టే విధానంగా వైద్యాన్ని అందిస్తున్నారు. పేద బడుగు బలహీన వర్గాలకి రాజశేఖర రెడ్డి గారి ఒక ఆశయ సాధనని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో తూచా తప్పకుండా పాటించారు. ఇప్పుడు మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు. ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విశాఖపట్నం వేదికగా మోదీ గారిని సభ సభ సాక్షిగా నిలదీసి మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయాలు ముఖ్యం కాదు, ప్రత్యేక హోదా గురించి మీరు మా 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 వైపు చూడండి అని చెప్పి అడిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యేక హోదా ఏమైనా సంజీవిన రెండు లక్షలతో మాకు ప్రత్యేక ప్యాకేజీ ఇమ్మని చెప్పి అడిగిన చంద్రబాబు నాయుడికి మీరు వత్తాసు పలుకుతున్నారా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను మిమ్మల్ని. మీరు తెలుసుకోవాలి, మీ కుటుంబం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు కేసులు పెట్టి ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే శంకర్రావు, ఇదే అశోక్ గజపతిరాజు గారు వీళ్ళందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు మరి షర్మిలమ్మ గారు మీరే కదా వాళ్ళని ప్రశ్నిస్తూ పాదయాత్ర చేసి జగనన్నకి మీరు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క కార్యకర్తని ఉత్తేజం చేసి ఈ రోజున మమ్మల్ని అందరినీ కూడా మీరు యాక్టివేట్ చేసి పని చేయించారు. మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీని మీరు ఎలా భుజానికి ఎత్తుకుందామని అనుకుని ఏ ప్రయత్నం చేద్దామని చెప్పి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారని ఈ సందర్భంగా నేను అడగాలని మిమ్మల్ని అడుగుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలుగా విభజించినప్పుడు, రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రత్యేక హోదాతో ఇచ్చి ఎందుకు విభజించలేదు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి మీరు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? అదే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో మీరు ముందరకు వెళ్తున్నప్పుడు ఇదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు చేసిన పరిపాలనని మీరు ఏ రోజు ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నాను నేను. అలాగే జగనన్న తను ఏ పథకం చేపట్టినా, ఏ ఇది చేపట్టినా కూడా ఆయన ప్రతి దాంట్లోనే మేనిఫెస్టోనే ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా అభివర్ణించి పరిపాలన చేస్తుంటే మరి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మీ కుటుంబానికి ఇంత అన్యాయం చేసిందో అదే కాంగ్రెస్ పార్టీ పంచన మీరు ఎందుకు చేరారో అని అడుగుతున్నాను. మీరే అన్నారు రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉండుంటే రాజశేఖర రెడ్డి గారికి తెలియదు కదా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక రాజశేఖర రెడ్డి గారి మీద కేసు పెడతారని, ఏ వన్గా ముద్దాయిగా చేరుస్తారని, ఆ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసి ఉండేవారని చెప్పి మీరే తెలంగాణలో ఉదహరించారు. మరి మీరు ఏ ప్రయోజనంతో కాంగ్రెస్ పార్టీలో చేరారనేది మరి మీరు ఆలోచించుకోవాలి, పునరాలోచించుకోవాలి. ఇంకొక మాట ఏంటంటే, మీరు తెలంగాణ కోడలు అన్నారు, తెలంగాణ చచ్చే వరకు నేను తెలంగాణ కోసం పోరాడతానన్నారు. మరి తెలంగాణలో మీరు పోటీ చేయలేదు, అది మీ స్వవిషయం. మరి అక్కడ